హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, ఎడ్యుకేషనల్ వీడియోస్, అంతేకాకుండా కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఈ విధంగా డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మరి మీరు మా వీడియో చూడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియో ప్రముఖ సినీ నటుడు ఘట్టమనేని మహేష్ బాబు గారి జీవిత చరిత్ర చూద్దాం. ఘట్టమనేని మహేష్ బాబు జన్మించిన తేదీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిది. తెలుగు సినీ నటుడు. ఈయన ప్రఖ్యాత నటుడు ఘట్టమనేని కృష్ణ కుమారుడు. బాలనటుడిగా ఎనిమిదికి పైగా సినిమాల్లో నటించాడు. కథానాయకుడిగా ఇరవై ఐదుకి పైగా చిత్రాల్లో నటించాడు. మొదటి సినిమా రాజకుమారుడితోనే నంది ఉత్తమ నూతన నటుడి పురస్కారం అందుకున్నాడు. రెండు వేల మూడులో వచ్చిన నిజం సినిమాకు మొదటిసారిగా ఉత్తమ నటుడు పురస్కారం క్రింద నంది అవార్డును అందుకున్నాడు. తర్వాత రెండు వేల ఐదులో వచ్చిన అతడు రెండు వేల ఐదులో వచ్చిన అతడు, రెండు వేల పదకొండులో వచ్చిన దూకుడు, రెండు వేల పదిహేనులో వచ్చిన శ్రీమంతుడు చిత్రాలకు కూడా ఉత్తమ నటుడిగా నంది పురస్కారాలు గెలుచుకున్నాడు. సినీ నటి నమ్రత శిరోద్కర్ను వివాహం చేసుకున్నాడు. జననం ఆయన బ ఆయన బయోగ్రఫీ చూద్దాం. జననం ఘట్టమనేని మహేష్ బాబు పూర్తి పేరు. జననం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు తొమ్మిది. ప్రస్తుత వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం మద్రాస్, భారతదేశం. జాతీయత భారతీయుడు. ఇతర పేర్లు ప్రిన్స్ అండ్ సూపర్ స్టార్. పౌరసత్వం భారతదేశం. విద్యా సంస్థ లయోలా కాలేజ్, చెన్నై. వృత్తి నటుడు. క్రియాశీల సంవత్సరాలు పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు బాలనటుడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ప్రస్తుతం వరకు ఆయన క్రియాశీలకంగానే ఉన్నారు. ఎత్తు ఆరు అడుగుల రెండు అంగుళాలు, అనగా నూట ఎనభై ఎనిమిది సెంటీమీటర్స్. జీవిత భాగస్వామి నమ్రత శిరోద్కర్. పిల్లలు గౌతమ్, కృష్ణ, సితార. తల్లిదండ్రులు ఘట్టమనేని కృష్ణ తండ్రి, ఇందిరాదేవి తల్లి. పురస్కారాలు నంది పురస్కారం ఇఫా, స్లైమా ఇలాంటి పురస్కారాలు ఎన్నో అందుకున్నారు ఆయన. ఇక పూర్వరంగం. మహేష్కు ఒక అన్నయ్య రమేష్ బాబు, ఇద్దరు అక్కలు పద్మావతి, మంజుల, ఒక చెల్లెలు ప్రియదర్శిని ఉన్నారు. మహేష్ బాబు చిన్నతనంలో తన అమ్మమ్మ దుర్గమ్మ దగ్గర పెరిగాడు. తండ్రి కృష్ణ తన సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ తన పిల్లలకు తగిన సమయం కేటాయించేవారు. మహేష్ బాబు తన నాలుగవ ఏట దర్శకుడు దాసరి నారాయణరావు తీసిన నీడ చిత్రం ద్వారా తెలుగు వెండితెరకు పరిచయం అయ్యారు. మహేష్ బాబు మద్రాసులో చదివారు. చదువుకుంటూనే సెలవుల్లో తన తండ్రి చిత్రాలలో బాలనటుడిగా నటించారు. మహేష్ బాబు, విజయ్ నటుడు చిన్ననాటి స్నేహితులు. మహేష్ బాబు సినిమాల నుండి కొంతకాలం విరామం తీసుకొని లయోలా కాలేజీ నుండి డిగ్రీ పట్టా పొందారు. బాలనటుడిగా తన తండ్రితో కలిసి ఏడు చిత్రాల్లో నటించారు. హీరోగా నటించిన తొలి చిత్రం రాజకుమారుడు. వంశీ సినిమాలో తనతో కలిసి నటించిన హిందీ నటి, మాజీ మిస్ ఇండియా నమ్రత శిరోద్కర్ని వివాహం చేసుకున్నారు. వీరి కుమారుడు గౌతమ్ కృష్ణ. వీరికి రెండు వేల పన్నెండు జూలై ఇరవైన కుమార్తె జన్మించింది. ఈమె పేరు సితార. రెండు వేల ఇరవై రెండు జనవరి ఎనిమిదిన జన్మించింది. మహేష్ బాబు అన్నయ్య ఘట్టమనేని రమేష్ బాబు స్వర్గస్థులయ్యారు. రెండు వేల ఇరవై రెండు జనవరి ఎనిమిదిన మహేష్ బాబు అన్నయ్య ఘట్టమనేని రమేష్ బాబు స్వర్గస్థులయ్యారు. సినీ జీవితం. బాలనటుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు మహేష్ బాబు తన సినీ ప్రస్థానాన్ని తన సోదరుడు రమేష్ బాబు నటించిన నీడ చిత్రంలో ఒక చిన్న పాత్రతో మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రముఖ దర్శకుడు కోడి రామకృష్ణ మనవి మేరకు పోరాటం సినిమాలో తన తండ్రి కృష్ణకు తమ్ముడిగా నటించారు. ప్రముఖ దర్శక నిర్మాత డూండి ఆ చిత్రంలో మహేష్ నటన చూసి అతను కృష్ణగారి అబ్బాయి అని తెలుసుకొని ఆశ్చర్యపోయి ఆ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది అని కితాబు ఇచ్చారు. ఆయన ఊహించిన విధంగానే బాల నటుడిగా తెలుగు ప్రేక్షకుల మెప్పు పొందినారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తొలిసారిగా తన తండ్రి దర్శకత్వం వహించిన శంఖారావం చిత్రంలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన కోదండ రామిరెడ్డి దర్శకత్వం వహించిన బజార్ రౌడీ చిత్రంలో అన్నయ్య రమేష్తో కలిసి నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మరలా తన తండ్రి అన్నయ్యలతో కలిసి ముగ్గురు కొడుకులు సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరోసారి తన తొలి చిత్ర దర్శకుడు కోడి రామకృష్ణ తీసిన గూఢచారి వన్ వన్ సెవెన్ చిత్రంలో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన కొడుకుదిద్దిన కాపురం చిత్రంలో మహేష్ తొలిసారి ద్విపాత్రాభినయం చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన బాలచంద్రుడు అన్నా తమ్ముడు సినిమాతో బాలనటుడిగా తన తొలి ఇన్నింగ్స్ను ముగించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఇప్పటి వరకు మహేష్ బాబు నటనా జీవితం తన తండ్రి చిత్రాలలో బాలనటుడిగా ఆరంభమైంది. ఆ తర్వాత చదువు మీద దృష్టి కేంద్రీకరించడం కోసం మహేష్ సినిమాల నుండి విరామం తీసుకున్నారు. డిగ్రీ పూర్తయ్యాక తిరిగి సినిమా రంగానికి వచ్చారు. హీరోగా మహేష్ తొలి చిత్రం రాజకుమారుడు. ఆ తర్వాత వచ్చిన యువరాజు, వంశీ చిత్రాలు వ్యాపారపరంగా పెద్ద విజయాల్ని సాధించకపోయినా మహేష్ నటనకు గుర్తింపు లభించింది. రెండు వేల ఒకటిలో సోనాలి బింద్రే హీరోయిన్గా కృష్ణ కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన మురారి చిత్రం మహేష్కు తొలి భారీ విజయాన్ని అందించింది. కానీ రెండు వేల రెండు మహేష్కు సంతృప్తిని ఇవ్వలేదు. ఆ సంవత్సరం విడుదలైన టక్కరి దొంగ, బాబీ సినిమాలు రెండు పరాజయం పాలయ్యాయి. రెండు వేల మూడులో మహేష్కు తను ఎదురుచూస్తున్న విజయం లభించింది. గుణశేఖర్ దర్శకత్వంలో విడుదలైన ఒక్కడు చిత్రం రెండు వేల మూడవ సంవత్సరానికి అతి పెద్ద హిట్ చిత్రంగా నిలిచింది. భూమిక కథానాయికగా, ప్రకాష్ రాజ్ ప్రతినాయకునిగా తయారైన ఈ చిత్రం ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుని మహేష్ సినీ జీవితంలో మైలురాయిగా నిలిచింది. రెండు వేల మూడులోనే విడుదలైన నిజం చిత్రం పరాజయం పాలైనప్పటికీ మహేష్ నటనకు సర్వత్రా ప్రశంసలు లభించాయి. ఈ చిత్రంలోని నటనకు గాను మహేష్ ఉత్తమ నటునిగా రాష్ట్ర ప్రభుత్వపు నంది పురస్కారాన్ని అందుకున్నారు. రెండు వేల నాలుగులో తమిళనాట విజయవంతమైన న్యూ చిత్రం మహేష్ ముఖ్య పాత్రధారిగా తెలుగులో నానిగా పునర్నిర్మితమైంది. మహేష్ నటనకు విమర్శకుల ప్రశంసలు లభించినప్పటికీ ఈ చిత్రం మాత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. అదే ఏడాది విడుదలైన అర్జున్ పరాజయం కానప్పటికీ అంచనాలను అందుకోలేదనే చెప్పాలి. పద్దెనిమిది కోట్ల ఖర్చుతో నిర్మితమైన ఈ చిత్రం ఒక మోస్తరు విజయాన్ని మాత్రమే నమోదు చేసుకుంది. మహేష్ తొలినాళ్లలో సినిమాలు అభిమానులు ఆశించినంత ఆడలేదు. పోకిరి తర్వాత నిర్మాణమైన సైనికుడు చిత్రం భారీ అంచనాల మధ్యన విడుదల అయింది. తొలినాళ్లలో మంచి వసూళ్లు రాబట్టినప్పటికీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. ఆ తర్వాత వచ్చిన అతిథి చిత్రం భారీ అంచనాల మధ్యన విడుదల అయ్యింది. తొలినాళ్లలో మంచి వసూళ్లు రాబట్టినప్పటికీ ఈ చిత్రం ఒక మోస్తరు విజయాన్ని మాత్రమే నమోదు చేసింది. అనంతరం మూడు సంవత్సరాల గ్యాప్ తర్వాత భారీ అంచనాలతో విడుదలైన ఖలేజా భారీ వసూళ్లను సాధించినప్పటికీ అభిమానుల్లో భారీ అంచనాల వల్ల పెద్దగా విజయం సాధించలేదనే చెప్పాలి. కానీ ఆ తర్వాత వచ్చిన దూకుడు చిత్రం మహేష్ కెరియర్లోనే ఇంకొక భారీ విజయంగా నిలబడింది.
అలాగే బిజినెస్ మ్యాన్ కూడా ప్రేక్షకుల ఆదరాభిమానాలతో మంచి విజయం నమోదు చేసుకుంది. రెండు వేల పదమూడులో దగ్గుబాటి వెంకటేష్, మహేష్ బాబు కలిసి నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు విడుదలైంది. శ్రీకాంత్ అడ్డాల ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. తర్వాత ఆయన సుకుమార్ దర్శకత్వంలో నేనొక్కడినే అనే చిత్రంలో నటించారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో ఆయన నటించిన ఆగడు చిత్రం విడుదలైంది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో వచ్చిన శ్రీమంతుడు భారీ విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత శ్రీకాంత్ అడ్డాల గారి దర్శకత్వంలో బ్రహ్మోత్సవం చిత్రంలో నటించారు. మహేష్ మురుగదాస్ దర్శకత్వంలో చేసిన స్పైడర్ చిత్రం రెండు వేల పదిహేడు సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదలైంది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన భరత్ అనే నేను చిత్రం మంచి విజయం సాధించింది. అందులో మహేష్ బాబు ముఖ్యమంత్రిగా నటించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తన వంశీ పైడిపల్లి దర్శకత్వంలో మహర్షి చిత్రంలో నటించారు. కథానాయకుడిగా మహేష్ బాబుకు ఇది ఇరవై ఐదవ చిత్రం. ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత చిత్రం పదకొండు జనవరి రెండు వేల ఇరవైలో విడుదలయ్యి బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. రెండు వేల పదిలోనే మహేష్ బాబు ప్రఖ్యాత సామూహిక సంభాషణ వెబ్సైట్ వెబ్సైట్ అయిన ట్విట్టర్లో సభ్యులయ్యారు. ఇక ఆయన నటించిన సినిమా సినిమాల జాబితా చూద్దాం. బాలనటునిగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నీడ పాత్ర బాలనటుడిగా తొలి సినిమా ఇది. పంతొమ్మిది వందల ఎనభై మూడు పోరాటం విశేషాలు బాలనటుడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు శంఖారావం పాత్ర రాజా బాలనటుడిగా. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బజారు రౌడీ చిత్రంలో మహేష్ పాత్ర బాలనటుడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది గూఢచారి వన్ వన్ సెవెన్ పాత్ర చిన్న, విశేషాలు బాలనటుడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కొడుకు దిద్దిన కాపురం పాత్ర వినోద్ ప్రమోద్, విశేషాలు బాలనటుడిగా ద్విపాత్రాభినయం. పంతొమ్మిది వందల తొంభైలో బాలచంద్రుడు పాత్ర పేరు చందు, విశేషాలు బాలనటుడు. పంతొమ్మిది వందల తొంభైలో అన్నా తమ్ముడు పాత్ర మురళి, విశేషాలు బాలనటుడు. ఇక నటునిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చిత్రం రాజకుమారుడు పాత్ర రాజా, విశేషాలు నంది ఉత్తమ నూతన నటుడు పురస్కారం. రెండు వేలు సంవత్సరంలో యువరాజు చిత్రానికి చిత్రంలో ఆయన పాత్ర శ్రీనివాస్, తర్వాత రెండు వేలు వంశీ, రెండు వేల ఒకటి మురారి, ఇది కూడా నంది స్పెషల్ జ్యూరీ పురస్కారం. రెండు వేల రెండులో టక్కరి దొంగ రాజు అనే పాత్ర నంది స్పెషల్ జ్యూరీ పురస్కారం. రెండు వేల రెండులో బాబీ, రెండు వేల మూడులో ఒక్కడు అజయ్ పాత్ర పేరు దక్షిణ భారత ఫిలింఫేర్ ఉత్తమ నటుడిగా పురస్కారం. రెండు వేల మూడులో నిజం పేరు పాత్ర పేరు సీతారాం నంది ఉత్తమ నటుడిగా పురస్కారం. రెండు వేల నాలుగులో నాని, రెండు వేల నాలుగులో అర్జున్, ఇది కూడా నంది స్పెషల్ జ్యూరీ పురస్కారం. రెండు వేల ఐదు అతడు నందగోపాల్ నందు పార్థు పాత్ర పేరు నంది ఉత్తమ నటుడిగా పురస్కారం. రెండు వేల ఆరులో పోకిరి కృష్ణ మనోహర్ పండు పాత్ర పేరు దక్షిణ భారత ఫిలింఫేర్ ఉత్తమ నటుడిగా పురస్కారం. రెండు వేల ఆరులో సైనికుడు పాత్ర పేరు సిద్ధార్థ. రెండు వేల ఏడులో అతిథి, రెండు వేల పది ఖలేజా పాత్ర పేరు అల్లూరి సీతారామరాజు. రెండు వేల పదకొండులో దూకుడు పాత్ర పేరు అజయ్, ఇది కూడా నంది ఉత్తమ నటుడిగా పురస్కారం, దక్షిణ భారత ఫిలింఫేర్ ఉత్తమ నటుడు పురస్కారం. రెండు వేల పన్నెండు బిజినెస్ మ్యాన్ పాత్ర పేరు సూర్య, దక్షిణ భారత ఫిలింఫేర్ ఉత్తమ నటుడిగా పురస్కారం. రెండు వేల పదమూడులో సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు పాత్ర పేరు చిన్నోడు. రెండు వేల పద్నాలుగులో ఒకటి నేనొక్కడనే పాత్ర పేరు గౌతమ్. రెండు వేల పద్నాలుగులో ఆగడు పాత్ర పేరు శంకర్. రెండు వేల పదిహేనులో శ్రీమంతుడు పాత్ర పేరు హర్ష. రెండు వేల పదహారులో బ్రహ్మోత్సవం పాత్ర పేరు అజయ్. రెండు వేల పదిహేడులో స్పైడర్ పాత్ర పేరు శివ. రెండు వేల పద్దెనిమిదిలో భారత్ అని నేను పాత్ర పేరు భరత్రామ్. రెండు వేల పంతొమ్మిదిలో మహర్షి రెండు వేల పంతొమ్మిది సినిమా పాత్ర పేరు రిషి కుమార్. రెండు వేల ఇరవైలో సరిలేరు నీకెవ్వరు పాత్ర పేరు మేజర్ అజయ్ కృష్ణ. రెండు వేల ఇరవై ఒకటిలో సర్కారు వారి పాట పాత్ర పేరు మహేష్. రెండు వేల ఇరవై నాలుగులో గుంటూరు కారం పాత్ర పేరు వెంకటరమణ. మరియు స్వరం అందించిన సినిమాలు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో జల్సా చిత్రానికి పాత్ర వ్యాఖ్యాతగా విశేషాలు వాయిస్ ఓవర్. రెండు వేల పదమూడులో చిత్రం బాద్షాకి వ్యాఖ్యాతగా పాత్ర విశేషాలు వాయిస్ ఓవర్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మనసుకు నచ్చింది చిత్రంలో వ్యాఖ్యాతగా వాయిస్ ఓవర్ ఇచ్చారు. ఇక ఆయన అందుకున్న పురస్కారాలు: నటునిగా మహేష్ వయసు తక్కువైనా ఇతని నటనా పటిమకు అది అడ్డంకి కాలేదు. చిత్ర జయాపజయాలతో సంబంధం లేకుండా తొలి చిత్రం నుండి మహేష్ నటనకు ప్రశంసలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. ఉత్తమ నటుడు నంది అవార్డు రాజకుమారుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఉత్తమ నటుడు నంది నిజం రెండు వేల రెండు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ తెలుగు నటుడు ఒక్కడు రెండు వేల రెండు, ఉత్తమ నటుడు నంది అతడు రెండు వేల ఐదు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ తెలుగు నటుడు అతడు రెండు వేల ఐదు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ తెలుగు నటుడు పోకిరి రెండు వేల ఎనిమిది రెండు వేల ఆరు, ఉత్తమ నటుడు నంది దూకుడు రెండు వేల పదకొండు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ తెలుగు నటుడు దూకుడు రెండు వేల పదకొండు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ తెలుగు నటుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రెండు వేల పదమూడు, ఉత్తమ నటుడు నంది శ్రీమంతుడు రెండు వేల పదిహేను, సైమా అవార్డులు రెండు వేల పంతొమ్మిది ఉత్తమ నటుడు మహర్షి, రెండు వేల పదిహేను ఉత్తమ నటుడు శ్రీమంతుడు, రెండు వేల పద పదమూడు ఉత్తమ నటుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రెండు వేల పదకొండు ఉత్తమ నటుడు దూకుడు. మహేష్ బాబు రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్లోని జేఆర్సీ కన్వెన్షన్ హాల్లో జరిగిన సాక్షి మీడియా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఎక్సలెన్స్ అవార్డుల కార్యక్రమంలో రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి గాను మహర్షి సినిమాకు గాను మోస్ట్ పాపులర్ యాక్టర్ అవార్డును అందుకున్నారు. ఇక మీడియా మే ఆర్ జూన్ రెండు వేల ఇరవై రెండులో ప్రముఖ మ్యాగజైన్ the peacock cover పేజీపై మహేష్ బాబు కనిపించి తన ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేశారు. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో ఎంతో పేరుగాంచిన హలో అంతర్జాతీయ మ్యాగజైన్ కవర్ పేజీపై మహేష్ బాబు ఫోటోలను ప్ర ప్రచురించింది. ఇదే మ్యాగజైన్ రెండు వేల ఇరవై ఒకటిలో మహేష్ బాబు నమ్రత శిరోద్కర్ల ఇంటర్వ్యూ కూడా ప్రచురించింది. ఇంకా విజయ్ దళపతి జీవో ఏటీ సినిమాలో విజయ్ నటనకు బాబు ప్రశంసలు కురిపించారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇంతవరకు ప్రముఖ సినీ నటుడు, ఆంధ్రుల అభిమాన నటుడు, ప్రిన్స్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారి బయోగ్రఫీ విన్నారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఇలాగే మరిన్ని వీడియోల్ని మా ఛానల్ నుంచి మరి వీక్షించండి. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe and please like. Thank you.